మాకు సార్ వచ్చి పోయినసారి 7వ తారీఖున వచ్చారు. వచ్చి చూసి వెళ్ళిన తర్వాత నిన్న వచ్చి మాకు చెప్పాల్సి ఇచ్చారు. మేము సార్కి చాలా రుణపడి ఉంటాం సార్. డిప్యూటీ సీఎం గారు మన pawankalyan గారు వచ్చేసి ఊరిని గుర్తించారు, మా రోడ్డుని చూశారు, బ్రిడ్జి ఇస్తామన్నారు, రోడ్డు ఇస్తామన్నారు సార్. ఉన్న పరిస్థితుల ఉన్న పనులంతా 6 నెలల లోపే తీర్చేయడం చూస్తామని అన్నారు. దానికి మేము ఎంతో సార్ రుణపడి ఉన్నాం సార్. మేము ఉన్నంత వరకు కూడా, గ్రామం ఉన్నంత వరకు సార్ మేము సార్నే రుణపడి ఉంటాం సార్. వచ్చే ఎలక్షన్లో కూడా ఏజెన్సీ అంతా సార్ మీదే మేము దృష్టి పెట్టి సార్కి గెలిపించాలని మేము అనుకుంటున్నాం సార్. ఈ సార్ అంతా మనకు ఏ సార్ కూడా ఇంత లోకల్లోని ఇంత కొండలు వాగులు చూసి ఏ సార్ నడవలేదు. అలాంటి దారిలోనే మన డిప్యూటీ సీఎం గారు వచ్చి మా ఊరిని గుర్తించినట్టు మేము ఉన్నంత వరకు pawankalyan గారు సార్నే మేము రుణపడి ఉంటాం.
చెప్పులు ఇచ్చారు, మా కళ్యాణ్ pawankalyan ఇచ్చారు. ఈ ఊరి పెద్దపాడు ఊరికి ఎంత ప్రేమ ఉన్నాయా, మళ్ళీ కొంత వరకు ఇచ్చారు. మళ్ళీ బట్టలు మళ్ళీ తెచ్చి ఇయ్యాలి, మళ్ళీ చెప్పులు ఇచ్చారు కదా. మళ్ళీ pawankalyan నీకు నమస్కారం బాబు, దండం పెడతాం. అంత శుభ్రం చేస్తారు. నీవే రోడ్డు మళ్ళీ బ్రిడ్జి కట్టియ్యాలి. మాకే సాపరాయి వెళ్ళడానికి గడ్డ దాటడానికి చాలము వర్షం పడితే. మళ్ళీ ఊరి వారు మేము కష్టపడతాము. ఇదే పిల్లలు జిల్లాలు బుడ్డి బుడ్డాడు అక్కడ రైసు ఇస్తే ఇక్కడ రైసు లేదు, తెయ్యలేదు. ఊరిక గడ్డ వస్తే గడ్డ లేకపోతే తెచ్చి ఇస్తారు. దండం పెడతా బాబు.